ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే దేశీయ స్టాక్ మార్కెట్లు ఇన్వెస్టర్లకు చుక్కలు చూపిస్తున్నాయి. గత ఐదు నెలలుగా వరుస నష్టాలతో ఇన్వెస్టర్లు లబోదిబోం అంటున్నారు. వరుస నష్టాల్లో స్టాక్ మార్కెట్ ఢమాలైంది. ఎప్పుడు ఎందుకు పెరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఎందుకు పడిపోతుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఇప్పటికే దేశీయ మార్కెట్ల నుంచి విదేశీ ఇన్వెస్టర్లు వెళ్లిపోవడంతో మార్కెట్లు తీవ్ర నష్టాల్లోకి జారుకున్నాయి. మూలిగే నక్కపై తాటికాయ పడినట్టుగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దెబ్బకు ఇన్వెస్టర్లు విలవిల్లాడిపోతున్నారు. గత వారం రోజులుగా దేశీయ స్టాక్ మార్కెట్ భారీ నష్టాలను చవిచూస్తోంది. అంతర్జాతీయ మార్కెట్లలో బలహీన సంకేతాల ప్రభావంతో సూచీలు నష్టాల్లోకి జారుకున్నాయి. ఫిబ్రవరి నెలలోనే ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. మార్కెట్లు భారీగా పతనం కావడంతో మదుపర్లు రక్త కన్నీరు కారుస్తున్నారు. దేశీయ స్టాక్ మార్కెట్లో ఈరోజు బ్లాక్ ఫ్రైడేగా ముగిసింది. ఉదయం నుంచే మార్కెట్లు నష్టాల్లో ప్రారంభమవగా ఆ తర్వాత మరింత పడిపోయాయి. సెన్సెక్స్ పద్నాలుగు వందల పద్నాలుగు పాయింట్ల వద్ద ముగిసి డెబ్బై మూడు వేల నూట తొంభై ఎనిమిది పాయింట్ల వద్ద ముగిసింది. అటు నిఫ్టీ నాలుగు వందల ఇరవై పాయింట్ల నష్టంతో ఇరవై రెండు వేల నూట ఇరవై నాలుగు పాయింట్ల వద్ద ముగిసింది. ముఖ్యంగా I T, tech, auto, telecom రంగాల షేర్లలో అమ్మకాలు వెల్లువెత్తాయి. దీంతో సూచీలపైన తీవ్ర ఒత్తిడి ఏర్పడింది. స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ షేర్లలోనూ అమ్మకాలు కొనసాగుతున్నాయి. ఏషియా మార్కెట్లలో సియోల్, టోక్యో, షాంఘై, హాంకాంగ్ సూచీలు భారీ నష్టాల్లో ట్రేడ్ అయ్యాయి. ఇక స్టాక్ మార్కెట్లు భారీ నష్టాలతో ఒక్కరోజే మదుపర్లకు పది లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. మరీ ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య విధానాల ప్రభావం మార్కెట్స్పై పడుతోంది. తాజా ప్రకటనల ప్రకారం మెక్సికో, కెనడాపై విధించిన సుంకాలు మార్చి నాలుగు నుంచి అమల్లోకి రానున్నాయి. అలాగే చైనాపై అదనంగా పది శాతం సుంకం విధించనున్నట్లు ట్రంప్ ప్రకటించారు. ఈయూపై ఇరవై ఐదు శాతం సుంకాలు విధిస్తామన్న ప్రకటన కూడా మదుపర్లలో ఆందోళన పెంచింది. దేశీయ స్టాక్ మార్కెట్లు వరుసగా ఐదో నెల కూడా పడిపోయాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరు తర్వాత స్టాక్ మార్కెట్ వరుసగా ఐదు నెలలు క్షీణించడం ఇదే తొలిసారి.